అందరికీ హాయ్ అండి. Welcome to Kavyasri kitchen. ఈరోజు మనము చాలా టేస్టీగా ఉండే నాటుకోడి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా కుక్కర్లో చేసుకుందాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా చికెన్ తీసుకొని సాల్టు, పసుపు వేసుకొని బాగా కడుక్కొని ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఇప్పుడు ఈ చికెన్లోకి టేస్టీకి సరిపడా సాల్టు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, 2 స్పూన్లు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే చికెన్ అనేది చాలా జ్యూసీగా బాగుండిద్ది. తర్వాత స్టవ్ ఆన్ చేసి మరో బాండీ పెట్టుకొని మిరియాలు, దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, యాలకులు వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ధనియాలు వేసుకుందాము. ఇవన్నీ చక్కగా ఫ్రై చేసుకుంటే అప్పటికప్పుడు చాలా స్పైసీగా ఉంటుంది మసాలా, చికెన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే జీలకర్ర, స్టార్ ఫ్లవర్ అన్నీ వేసుకొని లో ఫ్లేమ్లో మాడిపోకుండా జాగ్రత్తగా ఫ్రై చేసుకొని పొడి చేసుకుందాము. అప్పటికప్పుడు ఇలా ఫ్రై చేసుకొని పొడి వేసుకుంటే చికెన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారనిచ్చి చక్కగా పొడి చేసుకుందాము. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అలాగే ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకుందాము. ఈ ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, సన్నగా కట్ చేసిన గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఎండు కొబ్బరి, అలాగే అల్లం వెల్లుల్లి మొత్తం కలిపేసి మిక్సీ పట్టి ఆ పేస్ట్ 2 స్పూన్లు వేసానండి. ఎండు కొబ్బరి వేసుకుంటే మనకి కర్రీ అనేది కొంచెం జ్యూసీగా బాగుండిద్ది. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ కూడా వేసేసి బాగా కలపాలి. ఇలా కలిపేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో కుక్కర్ మూత మామూలుగా పెట్టేసుకొని 50% కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో కొంచెం చికెన్ అనేది బాగా మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసుకుందాము. కారం అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, నాటుకోడికి మనకి ఎక్కువే పడుతుంది, స్పైసీగా బాగుంటుంది. ఇప్పుడు చిన్న గ్లాసు వాటర్ వేసుకొని రెడీగా పెట్టుకున్న ఈ ధనియాల పౌడర్ కూడా వేసేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకు.